హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను చెప్పబోయేది 500 నోట్లు దశల వారీగా రద్దు చేయబోతున్నారా? కేంద్ర కీలకం ప్రకటన ఏం చెప్పిందంటే 500 note fact check. Social media వినియోగం పెరిగినప్పటి నుంచి అదేవిధంగా నకిలీ వార్తల ప్రచారం కూడా ఎక్కువైందని చెప్పొచ్చు. అందులో నిజాల కంటే నకిలీ, తప్పుడు వార్తలు ఎక్కువ కనిపిస్తుంటాయి. అందులో నిజ నిజాలేంటో తెలుసుకోవడం కష్టమే. నిజాన్ని కూడా నిజమని నమ్మలేని పరిస్థితి. ఇప్పుడు ఇలాగే 500 నోట్లు రద్దు కాబోతున్నాయంటూ పుకారు వ్యాపించింది. దీనిపై స్పందించిన కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. పూర్తి వివరాలు చూద్దాం పదండి. పీబీఐ ఫ్యాక్ట్ చెక్: 500 నోట్లు 2026 నాటికి రద్దు కాబోతున్నాయా? ఈ ప్రశ్న ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలామందికి గందరగోళానికి గురి చేస్తుంది. యూట్యూబ్లో విస్తృతంగా షేర్ అవుతున్న ఒక వీడియో ఈ పుకార్లకు కారణం. క్యాపిటల్ టీవీ అనే యూట్యూబ్ ఛానల్ పోస్ట్ చేసిన ఒక వీడియో ఆర్బీఐ 2026 మార్చి నాటికి 500 నోట్లు ఉపసంహరించుకోవాలని యోచిస్తుంది. ఈ వీడియో వైరల్గా మారడంతో 500 నోట్లు నిజంగా రద్దు అవుతుందా లేదా అనే చర్చ మొదలైంది. సదరు వీడియోలో ఆర్బీఐ 500 కరెన్సీ నోట్లు దశలవారీగా ఉపసంహరించుకోవడానికి ప్రయత్నిస్తుందని, ఈ ప్రక్రియ 2026 మార్చి నాటికి పూర్తవుతుందని క్లెయిమ్ చేశారు. పీఐబీ ఫ్యాక్ట్ చెక్ ప్రకారం ఈ పుకారులో ఎలాంటి నిజం లేదు. ఆర్బీఐ 500 కరెన్సీ నోట్లను రద్దు చేయడానికి సంబంధించిన ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ నోట్లు చట్టబద్ధమైన చెల్లుబాటును కలిగి ఉన్నాయి. ఇంకా దేశవ్యాప్తంగా ఇప్పటికీ జారీ చేస్తుంది, లావాదేవీలు జరుగుతున్నాయి. ఈ వీడియో తప్పుదోవ పట్టించేది. ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఆర్బీఐ కూడా సర్క్యులర్ ఏం విడుదల చేయలేదు. గతంలో నవంబర్ 2016లో అప్పటి పెద్ద నోట్లు 500, 1000 రూపాయల కరెన్సీ నోట్లను రద్దు చేస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ సంచలన ప్రకటన చేశారు. ఆ తర్వాత 2023 మే నెలలో ఆర్బీఐ 2000 నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకున్నట్లు ప్రకటించింది. అయితే అవి చట్టబద్ధమైన టెండర్గా కొనసాగుతాయని తెలిపింది. ఈ నేపథ్యంలోనే 500 నోట్ల రద్దు గురించి ప్రస్తుత పుకార్లు ప్రజల్లో మరింత ఆందోళన కలిగించాయి.